ఈ సైట్ వచ్చేసి ఎకరం పది గుంటలండి. ఎకరం పది గుంటలు డెడ్ చీప్ అంటే చాలా తక్కువ రేట్లో ఉంది. మనకు ఈ సైటుకు రానికి మట్టి రోడ్ ఉంటుందండి. ఒక డాంబర్ రోడ్ నుంచి ఒక కిలోమీటరు డిస్టెన్స్లో రావాలి లోపలికి. మనకు దారి ఇది రావడానికి. దీనికి టూ సైడ్ దారి ఉంది. ఈ ఈ ల్యాండ్ మనది. ఈ ల్యాండ్కి టూ సైడ్ దారి ఉంది. ఇగో ఇది ఇది దారి ఉంది. మళ్ళీ పొడుగుతూ మొత్తం land land face road facing ఎక్కువ ఉంటుంది. ఇటు చూడండి మొత్తం ఇగో మిరప తోటలు, వంకాయ తోట, అటు సైడ్ వచ్చేసి మొక్కజొన్న. మంచి వాటర్ ఏరియా ఇది. కింద మొత్తం రిజర్వాయర్స్, చెరువులే ఉన్నాయి. ఇటు ఇటు ఈ దారి ఉంది. ఈ దారి దాదాపుగా ఒక మూడు వందల ఫీట్ల దూరం ఉంటుంది దారి, కంప్లీట్ రోడ్ ఫేసింగే. మళ్ళీ ఈ దారి ఎకరం పది గుంటలు మంచిగా ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంది. తక్కువ రేట్లో ఉంది. మళ్ళీ మనకు ఇరవై లోపే వస్తుందండి. ఓపెన్ చెప్తున్నా, చాలా బాగుంది సైట్ అయితే. మనకు డాంబర్ రోడ్డు హుస్నాబాద్ నర్మేట రోడ్డు నుండి ఒక కిలోమీటర్ నర లోపలికి రావాలి. అదే విలేజ్ డాంబర్ రోడ్డు నుంచి మాత్రం కిలోమీటరే, హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి కిలోమీటర్న్నర. మండల్ టౌన్కి వచ్చేసి ఐదు కిలోమీటర్లు అండి. డిస్టిక్ వచ్చేసి ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. అదే హైదరాబాద్కి వచ్చేసి వంద వస్తుందండి. చూడండి ఇదంతా ఈ ఓపెన్ ప్లేస్ మొత్తము, అక్కడ కార్ వరకు ఇదంతా రోడ్ ఫేసింగ్. మళ్ళీ సూపర్ అంటే సూపర్ ఉంది సైట్ అయితే బాగుందండి. ఎకరం పది గుంటలు చాలా బాగుంది. మనకు మంచి తక్కువ రేట్లో అంటే మంచి రేట్లో వస్తుంది. ఇప్పుడు మనకు ఇరవై పైనే ఉన్నాయి అన్నీ, ఇరవై ఐదు పైనే మినిమం మినిమం కానీ ఇది ఇరవై మనకు ఇరవై లోపు వస్తుంది. చాలా బాగుంది సైటు. ఎకరం పది గుంటలు, క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. ఇక్కడ రిజర్వాయర్స్, చెరువులు ఉన్నాయండి. ఫుల్ వాటర్ ఇక్కడ. మనం బోర్ వేసుకుంటే మాత్రం ఫుల్ సక్సెస్ అవుతాయి. ఇందులో మనకు తోటే కానీ ఏ ఎనీ క్రాప్ ఏ క్రాపింగ్ అయినా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ అన్ని తోటలు, మిరప తోట, మన మొక్కజొన్న, వరి ఇట్లా వేసిండ్రు.
ఇక్కడ మిరపలు ఎండబెట్టిల్లు చూడు, మిరపలు ఎండబెట్టిల్లు. అంతా మిరప తోటలు ఎక్కువ. ఇక్కడ మిరప మిరప పండిస్తారు చూడు, ఎట్లా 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 ఎండబెట్టిల్లు. ఇది సైటు, సైటు ఇదండి. ఎకరం పది గుంటలు.